ఒక అబ్బాయి బాత్రూంలోకి తొంగి చూస్తాడు. అబ్బాయి వాళ్ళ టీచర్ తన పదునైన పళ్లను దాచుకుంటోంది. అబ్బాయికి భయం వేసి మొహం కప్పుకుని అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేస్తాడు. తిరిగి క్లాస్ రూమ్ లోకి వచ్చాక టీచర్ కి ఏదో తేడాగా అనిపిస్తుంది. ఆమె తన బ్యాగ్ లోంచి ఒక్కసారిగా బోలెడు చాక్లెట్లు తీసి పిల్లలకి పంచడం మొదలెడుతుంది. క్లాస్ లో అందరూ చాక్లెట్లు తింటూ ఆనందపడుతుంటారు. కానీ ఆ అబ్బాయికి మాత్రం చాక్లెట్ తినే ధైర్యం ఉండదు. ఎందుకంటే టీచర్ ఒక రాక్షసి అని అతనికి తెలుసు. చాక్లెట్ తిన్న పిల్లలందరూ మందబుద్ధి అయిపోతారని అతను గ్రహిస్తాడు. అబ్బాయి తన స్నేహితులను హెచ్చరించడానికి చీటీ విసురుతాడు. కానీ టీచర్ అతన్ని గమనించి చాక్లెట్ తినమని బెదిరిస్తుంది. స్కూల్ అయిపోగానే అబ్బాయి చాక్లెట్ ని డస్ట్ బిన్ లో పడేసి తన స్నేహితులకు టీచర్ ఒక వాంపైర్ అని చెప్తాడు. కానీ వాళ్ళకి ఈ అబ్బాయి మాటల మీద నమ్మకం కలగదు. మరుసటి రోజు క్లాస్ రూమ్ లో కొంతమంది విద్యార్థుల కళ్ళు కూడా మందగించినట్టు కనిపిస్తాయి. అకస్మాత్తుగా టీచర్ అతనికి మరో చాక్లెట్ ఇచ్చి తినమని చెప్తుంది. దాంతో అతను అతని ముగ్గురు స్నేహితులు ఏదో సాకు చెప్పి క్లాస్ రూమ్ నుంచి బయటకు పరిగెత్తేస్తారు. రాత్రి సమయంలో ఆ ముగ్గురు రహస్యంగా టీచర్ బంగళాలోకి చొరబడతారు. అక్కడ టీచర్ భయంకరమైన గొంతు వినిపిస్తుంది. భయంతో అబ్బాయి కేక వేస్తాడు. దాంతో టీచర్ కి వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుంది. చివరకు టీచర్ తన నిజమైన భయంకర రూపాన్ని బయటపెడుతుంది.